హాయ్, హలో ఫ్రెండ్స్, మరి సిరాల్ దొడ్డి గ్రామం నుంచి సింగిల్ మంచం కోసం మన అన్న వాళ్ళు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వాళ్ళు సింగిల్ మంచం ఎంతో ఇబ్బంది, వర్షాలు వస్తున్నాయి, వర్షాలు ఉరుములు మెరుపులతో వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి గొర్రెల దగ్గరికి వాళ్ళు పడుకోవడానికి సింగిల్ మంచాలు తీసుకొని వెళ్తున్నారు. మరి వాళ్ళు ప్రతి సంవత్సరము ఎంతోమంది ఫ్రెండ్స్ని తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఎంతోమంది అభిమానులు మనకి Naidu Valmiki YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ ఇలాగే మంచాలు తీసుకొని వెళ్తున్నారు. వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సింగిల్ మంచాల కోసం చాలా మందికి కూడా ఇప్పించినారు వాళ్ళు, సిరాల్ దొడ్డి గ్రామం వాళ్ళది ఫ్రెండ్స్. మరి ఇవాళ నాలుగు తీసుకెళ్ళారు ఆదివారము. ఈరోజు తేదీ వచ్చేసి 20/10/2024 ఆదివారము. ఏం ఫ్రెండ్స్?
Hi bro.
Naidu Valmiki YouTube channel.
Naidu Valmiki ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్తో మా వీడియోలు చూడండి. మన మంచాల వీడియోలు, మంచాల షాప్.